ఈ వీడియోలో మనం హిందీ వ్యాకరణ సంధి కే బారే మే జాన్ లేంగే. ఈ వీడియోలో మనం హిందీ వ్యాకరణం సంధి గురించి తెలుసుకుందాము. అందులో వ్యంజన సంధి గురించి పూర్తి వివరణగా తెలుసుకుందాం. ఇంతకుముందు వీడియోలో స్వర సంధి, విసర్గ సంధి రెండింటి గురించి పూర్తి వివరంగా తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో మనం వ్యంజన సంధి గురించి తెలుసుకుందాం. ముందు సంధి అంటే ఏంటి? ఈ సంధిని సంధి విచ్చేది చేస్తే సం ప్లస్ ధి అవుతుందన్నమాట. సంధి. అసలు సంధి అంటే ఏంటి? దో వర్ణోं के मेल में होने वाले పరివర్తన ही సంధి హై. వర్ణ అంటే అక్షరాలు, రెండు అక్షరాల కలయిక వల్ల వచ్చేటటువంటి మార్పునే సంధి అంటాము. దో పదోं के మేల్ సే హోనే వాలే పరివర్తన కో సమాస్ కహతే హై. రెండు పదాల కలయికతో వచ్చేటటువంటి మార్పుని సమాసము అంటారు. రెండు అక్షరాలు లేకపోతే వర్ణాల కలయికతో వచ్చే మార్పుని సంధి అంటే, రెండు పదాల కలయికతో వచ్చే మార్పుని సమాస్ అని అంటారు అన్నమాట. ఇప్పుడు మనం సంధి గురించి తెలుసుకుంటున్నాం కాబట్టి దీని గురించే చెప్పుకున్నాం. సంధి తీన్ ప్రకారకే హోతా హై. దీంట్లో సంధి మూడు రకాలుగా ఉంటుంది. అవేంటంటే ఒకటి స్వర సంధి, రెండు వ్యంజన సంధి, మూడు విసర్గ సంధి. స్వర సంధి అంటే దో స్వరంకే మేల్సే బంతా హై. రెండు అచ్చుల కలయికతోటి ఏర్పడే సంధి స్వర సంధి. స్వర అంటే అచ్చు కాబట్టి అచ్చుల కలయిక. వ్యంజన్ అంటే హల్ అనమాట. వ్యంజన్ కే సాత్ స్వరయా వ్యంజన్ మిల్తే హై. దీంట్లో హల్లుతో హల్లు కానీ అచ్చు కానీ కలిసినప్పుడు ఏర్పడే సంధి వ్యంజన సంధి. విసర్గ సంధి, విసర్గ కే సాత్ స్వరయా వ్యంజన్ కి మేల్సే. విసర్గతోటి అచ్చు కానీ హల్లు కానీ కలిసినప్పుడు వచ్చే మార్పునే విసర్గ సంధి అంటాము. ఇప్పుడు ఇంతకుముందు వీడియోలో స్వర సంధి, విసర్గ సంధి నేర్చుకున్నాం. ఇప్పుడు వ్యంజన సంధి గురించి పూర్తిగా మనం తెలుసుకుందాం. ఇసే హల సంధి భీ కహతే హై. ఈ వ్యంజన సంధినే హల సంధి అంటామన్నమాట. व्यंजन के साथ स्वर या व्यंजन का मेल होने से जो परिवर्तन होता है उसे व्यंजन या हल संधि कहते हैं. హల్లుతోటి అచ్చు కానీ హల్లు కానీ కలిసినప్పుడు వచ్చేటటువంటి మార్పునే వ్యంజన సంధి లేకపోతే హల్ సంధి అని కూడా అంటారనమాట. దీనికి ఉదాహరణగా దిగంబర్, దిక్ ప్లస్ అంబర్, ఇక్కడ కా హల్ అనమాట వ్యంజన్. సజ్జన్, సత్ ప్లస్ జన్ వ్యంజన్ ఇక్కడ. జగదీష్, జగత్ ప్లస్ ఈష్ అనమాట. ఇలా మనకి హల్లుతోటి అచ్చు కానీ హల్లు కానీ కలిసినప్పుడు ఏర్పడేటటువంటి సంధే వ్యంజన సంధి లేకపోతే హల సంధి. ఈ వ్యంజన సంధిలో చిన్న చిన్న ట్రిక్స్ కనుక మనం గుర్తుపెట్టుకుంటే తప్పు లేకోకుండా దీన్ని గుర్తించవచ్చు అనమాట. ఫస్ట్ ఒకటోది, చ జ న ట ల ఇవన్నీ కూడా ద్విత్వాక్షరాలు. చా కింద చా ఒత్తు, జా కింద జా ఒత్తు, నా కింద నా ఒత్తు, టా కింద టా ఒత్తు, లా కింద లా ఒత్తు. హలంతకే స్థాన్ పర్ అత్ ఆతి హై. ఇలా కలిసి వచ్చినప్పుడు పదం మధ్యలో ఇక్కడ ఉన్నటువంటి ఒత్తు ఆధా లెటర్ అంటే హాఫ్ లెటర్ లేకపోతే చా ఒత్తులు అనమాట. ఈ ఒత్తును తీసేసి మనం అక్కడ ఇత్ తాకి నకారం అనమాట. హలంతు ఉన్నటువంటి తాని గనక చేరిస్తే అది Vyanjan Sandhi అవుతుందన్నమాట. సచ్చరిత్ర చా కింద చా ఒత్తు వచ్చింది. ఇక్కడ ఈ చా ఒత్తును తీసేస్తున్నాం, హాఫ్ లెటర్ అనమాట. ఈ చా ఒత్తు తీసేసి ఇక్కడ తా అనేటటువంటి ఇత్ అనేటటువంటి అక్షరం రాస్తున్నాం అన్నమాట హలంతని. సత్ ప్లస్ చరిత్ర సచ్చరిత్ర. సజ్జన్ జా తీసేసేయాలి, ఇక్కడ అత్ రాయాలన్నమాట. సత్ ప్లస్ జన్. అట్లే జగన్నాథ్ నా కింద నా ఒత్తు వచ్చింది, నా తీసేసి ఒత్తుని ఇక్కడ ఎత్తు పెట్టాలన్నమాట. జగత్ జగత్ ప్లస్ నాథ్. అట్లాగే మట్టికా ఇక్కడ టా తీసేసేయాలి, టా ఒత్తుని మత్ పెట్టాలి. తా ప్లస్ మత్ ప్లస్ టీకా. ఉల్లేఖ్ ఈ లావత్తు తీసేసి మనం ఎత్తు పెట్టాలి. ఉత్ ప్లస్ లేఖ్ ఉల్లేఖ్. ఉన్నతి నా ఒత్తుని తీసేసేయాలి హాఫ్ లెటర్ని, ఉత్ ప్లస్ నతి ఉన్నతి. ఇలా మనం ఈ నియమాన్ని, ఈ రూల్ని లేకపోతే ఈ ట్రిక్ని మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటే చ జ న ట ల ఈ ఐదు అక్షరాలు అదే అక్షరం ద్విత్వాక్షరంగానే వస్తే ఆ ద్విత్వాక్షరంలో ఉన్నటువంటి హాఫ్ లెటర్ని అంటే ఒత్తుల్ని తీసేసి అక్కడ తా వ్యంజన్ తా రూపం రాసి ప్లస్ చేస్తే ఇక్కడ మనకి Vyanjan Sandhi అనేది వస్తుంది. సెకండ్ వన్, ఊపర్ బిందు ఆనే సే ఆతా హై. అంటే మనకి బిందు అంటే ఏంటి హిందీలో సున్నా అనమాట. సున్నా వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఈ సున్నాకి బదులు ఆ బిందువుని తీసేసి మనం మా విసర్గతో హల్లుతో కూడినటువంటి హల్లు మా యొక్క హల్లు రూపాన్ని మనం ఇక్కడ రాయాలి. ఈ బిందువుని తీసేసి మా పెట్టాలన్నమాట. మా తిరచి లేకపోతే హలంతి ఇవ్వాలి. సమ్ ప్లస్ వాద్ అట్లాగే సంక్షేప్లో సున్నా తీసేసి సమ్ ప్లస్ క్షేప్. చంచల్ చం ప్లస్ చల్ అట్లాగే సంకట్ సమ్ ప్లస్ కట్ సంకట్. పైన బిందువు కనుక అంటే సున్నా కనుక వచ్చినట్లయితే ఆ సున్నాను తీసేసి మనం మకారం మాకి మకారం ఇచ్చేసి దాన్ని ప్లస్ చేస్తే కనుక ఇక్కడ మనకి Vyanjan Sandhi ఏర్పడుతుంది. ఇందుట్లోనే ఇంకొక చిన్న ట్రిక్ ఉంది, ఆ ట్రిక్ అది ఇంకొక పాయింట్ ఉంది, దాన్ని మళ్ళీ తెలుసుకుందాం ఇప్పుడు.
అది ఏంటంటే ఆ పాయింట్ తోటి కలిసి ఉన్నటువంటిది అనమాట. నాలుగో పాయింట్ ఇక్కడ అక్కడ సున్నా వచ్చి తర్వాత ఎస్ సా హాఫ్ లెటర్ కనుక వచ్చినట్లయితే ఈ హాఫ్ లెటర్ని మనం తీసివేయాల్సి ఉంటుందన్నమాట. దానికి ఉదాహరణ ఏంటంటే సంస్కార్. ఇక్కడ బిందువు వచ్చినప్పుడు మారాయాలి మని, తర్వాత దీన్ని తీసేయాలన్నమాట. ఈ సావత్తుని తీసేయాలి. సం ప్లస్ కార్ సంస్కార్. అట్లాగే సంస్కృత్, దీంట్లో బిందువుని తీసేసి మకారం రాయాలి, ఈ సాని తీసేసేయాలన్నమాట. సం ప్లస్ కృతు సంస్కృత్ అవుతుందన్నమాట. ఇందాక మనం చెప్పుకుంటే ఈ బిందువు స్థానంలో మనం పెట్టేసి మిగిలింది ప్లస్ చేసి రాసాం. కానీ ఇక్కడ సా వచ్చింది కాబట్టి ఈ సాని కూడా మనం హాఫ్ లెటర్ని తొలగించాలన్నమాట. దీనికి దానికి కొంచెం కనెక్షన్ వచ్చింది, అందుకనే ఈ రెండు కూడా మనం ఒకసారి చెప్పుకోవడం జరిగింది. నెక్స్ట్ పాయింట్ స్టా అంటే షాకి ఠా అవుతుంది అనమాట. స్టాకే స్థాన్ పర్ స్థా ఆ జాతా హై. స్టా వచ్చినప్పుడు అక్కడ ఈ షా తీసేసి స్థా అనేటటువంటి పదాన్ని అక్షరాన్ని మనం అక్కడ ఉపయోగించాలి. చూడండి, నిష్ఠురు, నీ ఇక్కడ షూ స్టూ ఉంది కాబట్టి ఇది తీసేసి స్తుర్ రాసామన్నమాట. స్తు నిష్ఠుర్. యుధిష్ఠర్, యుధి ఇష్ట ఇది తీసేసాం, యుధి స్థిర్, యుధి ప్లస్ స్థిర్ యుధిష్ఠర్. అనుష్ఠాన్, ఇక్కడ ఇష్టా తీసేస్తాం, స్థా రాయాలన్నమాట. అను ప్లస్ స్థాన్ అనుష్ఠాన్ అవుతుంది అనమాట. ఇక్కడ మనకి విడదీసినప్పుడు ఇక్కడ వ్యంజన్ మాత్రం రాలేదు, కానీ మనకి పదంలో వ్యంజన్ ఉంది. దీని రూల్ ఏంటంటే ఇక్కడ ఈ హలంత రూపం లోపిస్తుంది అనమాట. ఇక్కడ ష్ అనేటటువంటిది లోపిస్తూ ఉందన్నమాట. అది స్టా వచ్చినప్పుడు స్థాగా మారిపోతుంది అనమాట. అది ఇటువైపుకి వచ్చిందనమాట. ఇక్కడ మనం గుర్తుగా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే స్టా వచ్చినప్పుడు దాని ప్రాంతంలో స్థా అనేది ఉపయోగించాలి అనేది ఈ పాయింట్ యొక్క నియమం. తర్వాత నెక్స్ట్ వన్, తీన్ ఔర్ పాంచ్ అక్షర అనేసే పహలా బంతా హై. ఇక్కడ మనకి మూడు ఐదు అక్షరాలు వస్తే మొదటి అక్షరం రాయాలి అని చెప్పి చెప్పుకున్నాం. మూడు ఐదు అక్షరాలు అంటే ఏంటి? మనకి క చ ట త ప వర్గ ఐదు వర్గాలు ఉన్నాయి. ఆ ఐదుట్లో ఒక్కొక్క దాంట్లో మనకి ఫైవ్ లెటర్స్ ఉన్నాయన్నమాట. ఆ ఫైవ్ లెటర్స్లో మూడో అక్షరము ఐదో అక్షరం వచ్చినప్పుడు ఆ వర్గలో మొదటి అక్షరం అవుతుందన్నమాట. చూడండి, సద్గతి, సద్గతి ద అనేటటువంటిది ఎన్నో అక్షరం ఇక్కడ మనకి త థ ధ మూడో అక్షరం అన్నమాట. ఈ ద పోయి మనకి దీనికి మొదటి అక్షరం ఏంటంటే ఈ వర్గలో త అన్నమాట, సత్ వచ్చిందన్నమాట. సత్ ప్లస్ గతి అన్నమాట. అట్లా ఇక్కడ ఉన్ముఖు నా వచ్చింది, ఈ నా హలంద్, ఈ నా ఎన్నో అక్షరం? ఐదో అక్షరం అన్న. దీనికి ఫస్ట్ అక్షరం తా, తా థ the ధ న ఒత్ అనమాట. అప్పుడు ఉత్ ప్లస్ ముక్కు, ఉన్ముక్కు అయింది. దిగ్గజ్ గా ఎన్నో అక్షరం? కా కా గా మూడో అక్షరం అనమాట. దీనికి మొదటి అక్షరం ఏమవుతుంది? కా అనమాట. దిక్ ప్లస్ గజ్ దిగ్గజ్. ఇక్కడ మనం ఈ పా దీంట్లో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మూడు ఐదు అక్షరాలు కనుక వచ్చినట్లయితే మనం విడదీసేటప్పుడు అక్కడ మొదటి అక్షరాన్ని రాయవలసి ఉంటుందన్నమాట. నెక్స్ట్ పాయింట్, ష్కా స్కా అనేసే స్ ష్ కో హటానా చాహియే. ఇక్కడ ష్కా కానీ స్కా కానీ మనకి పదం మధ్యలో కనుక వచ్చినట్లయితే దానికి ఏం చేయాలంటే మనము ఈ షా కానీ సా కానీ ఈ హాఫ్ లెటర్స్ని తొలగించేసేసి ప్లస్ చేస్తే మనకు అక్కడ హల్లు సందు Vyanjan Sandhi ఏర్పడుతుంది. పరిష్కృత్, ఇక్కడ చూడండి షా, ఈ షా తీసేసి ఇక్కడ మధ్యలో ప్లస్ పరి ప్లస్ కృత్ పరిష్కృత్. అట్లాగే సంస్కార్, ఈ సా అనేది మనకి ఇందాక ఇక్కడ కూడా వచ్చిందనమాట. పైన ఈ సాని తొలగించేసేయాలి. ఇక్కడ సున్నా ఉంది కాబట్టి రాయాలి. సం ప్లస్ కార్ సంస్కార్, సా అనేది తొలగింది. ఇది పాయింట్ ఇందాక కూడా మనం ఇక్కడ చెప్పుకున్నాం అన్నమాట. నెక్స్ట్ వన్, డాకే స్థాన్ పర్ టా హోతా హై. మనకి పదం మధ్యలో డా వస్తే కనుక అది విడదీసేటప్పుడు మనం టా అనేటటువంటి అక్షరాన్ని ఉపయోగించాల్సి వస్తుంది. షడానన్, ఇక్కడ డా వచ్చింది, దీనికి షట్ ప్లస్ ఆనన్ అనమాట, టా వచ్చింది అనమాట ఇక్కడ విడదీసినప్పుడు. అలాగే బడానన్, బడ్ ప్లస్ ఆనన్ అనమాట. ఈ డా స్థానంలో మనం టా రాయాలన్నమాట, బట్ ప్లస్ ఆనన్ అనమాట. నెక్స్ట్ అండ్ లాస్ట్, ఒత్తు ఛాకి చావత్తు వచ్చినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ఆఫ్ లెటర్ చ అనేటటువంటి అక్షరాన్ని మనం తీసేసి ప్లస్ చేస్తే సరిపోతుందన్నమాట. ఛ అయతో చకో హటానా చాహియే. స్వచ్ఛంద్, ఇక్కడ మనకి హాఫ్ లెటర్ చ వచ్చిందనమాట. ఈ దీన్ని తొలగించేసి ఇక్కడ మనం ప్లస్ చేసుకుంటే స్వ ప్లస్ చంద్ స్వచ్ఛంద్. అనుచ్ఛేద్, ఇక్కడ చాని మనం తొలగించేయాలి హాఫ్ లెటర్. దీన్ని తొలగించి ఈ మధ్యలో దాని స్థానంలో ప్లస్ పెట్టేస్తే సరిపోతుంది. అను ప్లస్ ఛేద్ అనుచ్ఛేద్ అవుతుంది. అట్లాగే విచ్ఛేద్, ఈ చాను తొలగించేసి ఇక్కడ ప్లస్ పెడతాం, వి ప్లస్ ఛేద్ విచ్ఛేద్ అవుతుంది అనమాట. ఇట్లా మనము ఈ పాయింట్స్ కనుక గుర్తుపెట్టుకుంటే మనం వ్యంజన సంధిని తప్పు లేకోకుండా సింపుల్గా గుర్తించవచ్చు అనమాట. సింపుల్గా ఈ పాయింట్స్ని ఒకసారి చూద్దాము. ఛ ఝ నా ల, ట ఇవి ద్విత్వాక్షరాలు కనుక వచ్చినట్లయితే ఈ హాఫ్ లెటర్స్ని తొలగించేసి అక్కడ ఎత్ అనేటటువంటి అక్షరాన్ని జోడించాలన్నమాట. దాని బదులు ఈ హాఫ్ లెటర్స్ బదులు మనం ఎత్తు పెట్టాలన్నమాట. రెండో పాయింట్ పైన బిందువు వస్తే ఆ బిందువుని తీసేసి మనం అనేది పెట్టాలి. తర్వాత సావత్తు, షావత్తు, చావత్తు ఇవి వచ్చినప్పుడు వీటిని తొలగించేస్తే సరిపోతుంది. అలాగే మూడు ఐదు అక్షరాలు వచ్చినప్పుడు మనం మొదటి అక్షరాన్ని వాడాలి. డా వచ్చినప్పుడు దాని స్థానంలో మనం టా అనేది రాయాలన్నమాట. ఈ పాయింట్స్ కనుక మళ్ళీ చాకి చావత్తు వస్తే కనుక ఈ చాని తొలగించేసేయాలన్నమాట. ఇక్కడ మనం ఆ పాయింట్ దీంట్లో వచ్చేసింది, అందుకని మనం చెప్పలేదన్నమాట. ఇట్లా ఈ ఐదు పాయింట్లు ముఖ్యం మనంగా గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఈ ఫైవ్ కూడా ట్రిక్స్ అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందీకి సంబంధించిన అన్ని వీడియోలు కూడా హిందీ లెటర్స్ అనేటటువంటి ప్లే లిస్ట్లో ఉన్నాయి. ఈ ప్లే లిస్టు డిస్క్రిప్షన్లో ఉందన్నమాట లింకు. నైన్త్ క్లాస్కి సంబంధించినటువంటి అన్ని లెసన్స్, నోట్సు, ఎక్స్ప్లెనేషను, అలాగే కావ్యఖండ అయితే రాగయుక్తంగా పాడటము, సింపుల్ లాంగ్వేజీలో నోట్స్ అంతా కూడా ఉన్నదన్నమాట. మీరు వాటిని కూడా చూడొచ్చు. ధన్యవాదాలు.